Hyderabad Bathukamma Kunta ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది చూస్తే కనుక ఒకప్పుడు ఇరవై ఒక్క ఎకరాలు ఉన్న దాన్ని దాన్ని కాస్త పదహారు ఎకరాలు చేసి దాన్ని కాస్త ఇంకా ఆరు ఎకరాలు మాత్రమే మిగిల్చారు. అంటే మొత్తం అన్యాయంగా అక్రమంగా దోచుకోవడం అయితే జరిగింది అంటూ ఇక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మనం చూసుకు చూస్తున్న ఏదైతే ఐదు ఎకరాలు ఉందో ఈ ఐదు ఎకరాలని కాస్త మళ్ళీ ఒకప్పుడు ఇక్కడ చెరువు అనేది అయితే ఉండేది అని చెప్తూ ఉన్నారు. దాదాపు పదహారు ఎకరాల్లో ఇక్కడ చెరువు అనేది ఉండేది. ఇప్పుడు ఆ చెరువునంతా పూర్తి చేశారు, చెరువు లేకుండా చేసేసారని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అదే విధంగా మనకు అందుతున్న వార్త. సో ఇది మళ్ళా మనకి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అదే విధంగా హైడ్రా హెచ్ఎండిఏ కలిసి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మళ్ళీ బతుకమ్మ కుంటని చేయాలి, బతుకమ్మ చెరువుని ఇక్కడ నిర్మించాలి అని చెప్పేసి అయితే ఇక్కడ అభివృద్ధి అయితే చేస్తూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే కనుక ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నారో చూడండి. మనకి ఇప్పుడు సెప్టెంబర్ ఇప్పుడు వచ్చే సెప్టెంబర్ లోపు బతుకమ్మ పండుగకి ఇది మళ్ళీ అభివృద్ధి అయిపోవాలి, బతుకమ్మలు అన్ని ఇక్కడే నిమజ్జనం చేయాలి అని చెప్పేసి అయితే ఇక్కడ పూర్తి చేయనున్నారు. సెప్టెంబర్ లోపు పూర్తి చేసి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఇదైతే ప్రారంభోత్సవం అయితే చేయనున్నారు. ఇక్కడ మనం ఒక్కసారి చూసుకున్నా కానీ ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో చూడండి. ఇక్కడ అంటే మనకి ఇక్కడ గేట్స్ కానివ్వండి, అంటే ఎవరు చిన్నపిల్లలు ఇటు దూకకుండా ఈ సలాకలతో పాటు ఇక్కడ మనకి గేట్స్ కానివ్వండి ఇవన్నీ చేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ మనకి చిల్డ్రన్స్ పార్క్ కూడా రాబోతుంది, వాకింగ్ పార్క్ కూడా, అంటే మనకి ఇక్కడ వాకింగ్ ట్రాక్ కూడా రాబోతుంది. అంటే చుట్టుపక్కల మనకి ఉన్న ఈ ఆరు ఎకరాల్లో ఒక చిన్న చెరువు, అదే విధంగా చెరువు చుట్టుపక్కన మనకి వాకింగ్ పార్క్. సో చాలా మంది పెద్దవాళ్ళు కానివ్వండి, అంటే చిన్నపిల్లలు కానివ్వండి, ఇలా చాలా మంది ఇక్కడికైతే వాకింగ్ అయితే వస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ వాకింగ్ పార్క్ కూడా నిర్మించడం అయితే జరిగింది. చుట్టూ చుట్టూరా వాకింగ్ పార్క్ అయితే నిర్మించడం అయింది. దాంతో పాటు చిల్డ్రన్స్ పార్క్, జిమ్ అయిన విధంగా కమ్యూనిటీ హాల్. సో ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కూడా రాబోతుంది అని చెప్పేసి అయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక్కడ బుల్డోజర్లతో పాటు జేసీబీలతో పాటు అయితే ఇక్కడ అయితే నిర్మించ నిర్మించనున్నారు. అదే విధంగా అసలు ఎలా ఉండేది గతంలో, ఇది నిజంగానే మరి పది ఎకరా పదహారు ఎకరాలు ఉండేదా, లేదంటే అసలు ఎన్ని ఎకరాలు ఉండేది అనే విషయాలు అయితే ఒకసారి ఇక్కడ ఉన్న వారితో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ ఉండే దాదాపు కొందరు యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల నుంచి అయితే ఇక్కడే నివసిస్తున్నామని అయితే చెప్తూ ఉన్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. మరి హైడ్రా ఎలాంటి నిర్ణయం తీసుకుంది, మరి ఈ నిర్ణయం మంచిదేనా? అండ్ మనకి ఇక్కడ ఒక చెరువు రాబోతుంది కాబట్టి మళ్ళీ మరి వాటర్ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవన్నీ భూగర్భం నుంచే వచ్చాయా లేకపోతే అసలు ఎలా వచ్చాయి? మనకి ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల్లో కూడా చాలా చోట్ల చాలా మంది ఈ చెరువులని పార్కులని చాలా రకాలుగా ఆక్రమించుకోవడం అయితే జరిగింది. అన్యాయంగా ఆక్రమించుకొని కబ్జాలు చేసేసి చాలా మంది అయితే కట్ కట్టుకోవడం అయితే జరిగింది. అయినా ఇప్పటికీ హైడ్రా కూల్చివేతలు అయితే ఏమాత్రం ఆగలేదు. సో హైడ్రా కూల్చివేతలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఇలాంటి చెరువులు ఇంకా మరెన్నో రాబోతూ ఉన్నాయి అన్నట్లయితే ఆ తెలుస్తూ ఉంది. సో మరి ఇక్కడ ఈ చెరువు గురించి ఇక్కడ ఉన్న వారు ఏమంటారు అనే విషయాలు అయితే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న చెప్పండి, bathukamma kunta గతంలో ఇరవై ఎకరాలు ఉండేది, దాని తర్వాత దాన్ని కాస్త పదహారు ఎకరాలు చేసి ఇప్పుడు ఆరు ఎకరాలకు మొత్తం అంతా కబ్జా చేసేసారు, ఆరు ఎకరాలు మాత్రమే మిగిలింది అని చెప్పేసి మేము చూస్తున్న వార్త. ఇది ఎంతవరకు నిజం అండ్ ఇలా అభివృద్ధి చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
bathukamma kunta ఈ ప్రాంతంలో నేను పుట్టి పెరిగింది ఇక్కడే. bathukamma kunta మొత్తం ఇరవై ఒక్క ఎకరాల భూమి గతంలో ఉండేది. అయితే ఇది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ హైదరాబాద్లో ఎక్సైజ్ భూమి కింద ఉన్న భూములు మొత్తం కూడా అదనంగా భూమి ప్రైవేట్ రికార్డులో ఉంది. ఇప్పుడు రికార్డులో మొత్తం ప్రైవేట్ పేరుతో ఉన్నది ఈ భూమి. కాబట్టి ఈ ప్రైవేటు వాళ్ళ చేతిలో ఉన్న భూమి మొత్తం కూడా గవర్నమెంట్ అప్పుడు హైదరాబాద్ ప్రాంతంలో పన్నెండు వందల గజాల కంటే ఎక్కువ ఉండొద్దనే ఒక చట్టం తీసుకొచ్చారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో. ఆ చట్టంలో మొత్తం ఇది గవర్నమెంట్ ఆక్యుపైలోకి వెళ్ళిపోయింది. ఆ సందర్భంలోనే గవర్నమెంట్ ఈ కొన్ని ప్రాంతంలో మనం వెనక చూస్తున్న ఇండ్లు మొత్తం బిల్డింగ్లు మారుతున్నాయి. ఈ పదకొండు ఎకరాల భూమి మొత్తం గవర్నమెంట్ లెవెడ్ చేసింది. మిగిలిన ఈ పక్క ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజల కోసం గవర్నమెంట్ ఒక వాంబే ఇండ్ల కోసం, ఒక పేదవాళ్ళ కోసం ఒక మూడు నాలుగు ఎకరాల భూమి అక్కడ కట్టింది. మిగిలిన ఒక ఎకరంలో ఎకరంన్నర కబ్జా అయిపోయింది. ఎకరంన్నర నుండి రెండు ఎకరాల మధ్య కబ్జా అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు ఎకరాల పదిహేను కుంటల భూమి ప్రస్తుతం ఉంది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించింది. అసలు ఈ bathukamma kunta గతంలో రెండు వేల రెండు నుండి రెండు వేల ఐదు వరకే ఇది కబ్జా మొత్తం మట్టి కూర్చేది. అంతకుముందు మొత్తం చెరువు ఉండేది. ఈ మీరు చూస్తున్న ఐదు ఎకరాల్లో మొత్తం చెరువే ఉండేది. ఇప్పటికీ వాటర్ ఉండేది. రెండు వేల ఐదు వరకు కూడా వాటర్ ఉండేది.
ఇప్పుడు ఈ వాటర్ ఎక్కడి నుండి వచ్చాయి?
అయితే
ఇవన్నీ గ్రౌండ్ వాటర్ అయినా లేదంటే వర్షం నుంచి?
లే మొత్తం గ్రౌండ్ వాటర్. మీకు ఇప్పుడు చూడు, ఎక్కడన్నా మీరు దారి కాబడుతుందా? దారి ఉంటే లోపలికి బయటకు వచ్చిందని అనుకోవాలి. మొత్తం మీద గ్రౌండ్ వాటర్ ఇట్లా ఏలు పెట్టగానే, జేసీ పెట్టగానే వాటర్ వచ్చేస్తుంది. అంటే మొత్తం తడిచి ఉంది కాబట్టి, గతంలో ఉన్న వాటర్ కాబట్టి ఇప్పుడు మొత్తం వాటర్ మళ్ళీ బయటికి వెళ్తా ఉంది. ఈ bathukamma kunta ఎడ్ల సుధాకర్ రెడ్డి బీఆర్ఎస్ నాయకుడు కబ్జా చేసే ప్రయత్నం చేస్తే అనేక సందర్భాల్లో మేము పోరాటం చేసి దీన్ని కాపాడినాము. ఇక్కడ జేసీబీలు తీసుకొస్తే జేసీబీలు కూడా తగలబెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రజలు మొత్తం ఐక్యంగా ఈ ప్రాంతాన్ని bathukamma కుంటను కాపాడుకోవాలనే పద్ధతితో ఈ హైడ్రా ఇప్పటికైనా సంతోషించదగ్గది ఏంటంటే హైడ్రా స్పందించింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, హైడ్రా కమిషనర్ గారికి, రంగనాథ్ గారికి మేము ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే
అంటే ఇప్పుడు హైడ్రాను కూడా చాలా మంది ఖండిస్తూ ఉన్నారు, హైడ్రా వల్ల కూడా మేము చాలా మంది నష్టపోతున్నాం అని చెప్పేసి ఇలా చాలా మంది కొంచెం గొడవ కూడా చేస్తున్నారు కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
అదే ఇప్పుడు మేము హైడ్రా ఏదైతే కూల్చివేత జరుగుతూ ఉందో పేదవాళ్ళని ఉన్నత వర్గాల్ని ఒక తీరు చూస్తుంది. అయితే ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసుకుని అమ్ముకున్న ఏదైతే రియల్ ఎస్టేట్ చేసి ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా కొనుక్కున్న వాళ్ళు అప్పులు సప్పులు చేసుకున్న వాళ్ళపైన దాడి చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదని మేము అంటా ఉన్నాం. ఎవరైతే రియల్ ఎస్టేట్ చేసి అమ్ముకున్నారో వాళ్ళందరినీ వాళ్ళ ఆస్తులు జప్తు చేయండి. అనేక మంది ఉన్నారు ఈ ప్రాంతంలో కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ ఆస్తులు జప్తు చేయాలి. జప్తు చేసి నష్టపోకుండా వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. వాళ్ళకి తెలియదు ఈ ప్రైవేట్ ల్యాండ్ రికార్డులో గవర్నమెంట్ ఏంటంటే ప్రతి ల్యాండ్ కూడా ఇప్పటికి కూడా చార్మినార్ కూడా ప్రైవేట్ వ్యక్తి పేరుతో ఉంది, నిజాం పేరుతో ఉన్నది ఇప్పటికి కూడా.
ఇప్పుడు చాలా చెరువులు ఇలాంటి కుంటల్ని చాలా ఆక్రమించుకొని ఇలానే కబ్జాలు చేసుకొని అన్యాయంగా అక్రమంగా కట్టుకున్నారు కదా. సో మ- ఇలాంటి చెరువులు మళ్ళీ వస్తే ఆ, హైదరాబాద్ లో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
మేము హైదరాబాదు ప్రాంతాల్లో ఇప్పటికే భూగర్భ జలాలు మొత్తం అడ్డుగంటకు పోయినాయి, మామూలుగా లేదు అసలు పరిస్థితి.
అవును, ఎండిపోయింది.
ఎండాకాలం వచ్చిందంటే, సమ్మర్ వచ్చిందంటే హైదరాబాదు ప్రాంతంలో నీళ్లు కటకట ఉంటుంది. కానీ ఇట్లాంటి చెరువులు మొత్తం ఉంటే దాని నీటి గ్రౌండ్ పెరుగుతుంది, నీటి నిల్వ పెరుగుతుంది. కాబట్టి మేము చెరువులు కుంటలు రక్షించాలని మేము కోరుకుంటున్నాం. హైదరాబాదు ప్రాంతంలో పెద్ద రెండు దగ్గర దగ్గర కోటి యాభై లక్షలు నివసించే ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో నీళ్ళు లేకుండా చేసే ప్రయత్నం కొందరు వ్యక్తులు చేస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత హైడ్రాలో మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది.
ఉమ్.
అదే మంచి మంచిని స్వాగతిస్తున్న చెడు మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంతంలో ఇప్పటికైనా bathukamma kunta అభివృద్ధి చేస్తున్నందుకు ఒక ఇప్పుడు మూడు ఎకరాలలో కుంట, మిగిలిన వాకింగ్ ట్రాకు, ఓపెన్ జిమ్, అట్లాగే చిన్నపిల్లలకు చిల్డ్రన్ పార్కు, కమ్యూనిటీ హాలు ఇవన్నీ కూడా ఇస్తున్నందుకు అది హైడ్రాకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
చిల్డ్రన్స్ పార్క్.
ఎందుకంటే మా ప్రాంతంలో దీనికోసం మేము మా చిరకాల కోరిక, మా అక్కలు చెల్లెలు అందరూ ఇక్కడ బతుకమ్మలు ఆడిన వాళ్ళు, ఈ ప్రాంతంలో మేము అందరం కూడా ఈత కొట్టిన వాళ్ళం.
ఇది అభివృద్ధి చేస్తున్నప్పుడు ఎవరైనా అడ్డుపడ్డం కానీ అలా జరిగిందా మళ్ళీ?
సుధాకర్ రెడ్డి రెగ్యులర్గా వస్తున్నాడు, రెగ్యులర్గా మేము అగనెస్ట్ చేస్తున్నాం, రోజు పోరాటాలు చేస్తున్నాం మేము ఇక్కడ. సుధాకర్ రెడ్డిని ఈ ప్రాంతంలో రాకుండా అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయన వచ్చి ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లని, లేబర్లను బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పి మేము కోర్టు కోర్టులో కేసు ఉన్నప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కుంటలను అభివృద్ధి చేస్తుందంటే అది మంచి సందర్భం. ఎందుకంటే కుంటలు అభివృద్ధి చేస్తేనే they they భావితరాల కోసం మంచి నీళ్ళు ఉంటాయి. కాబట్టి ఏం లేకుండా కుంటలే లేకపోతే, గాలి లేకపోకుండా మొత్తం మొత్తం ఇండ్లు వచ్చేస్తే ఏం పరిస్థితులు ఉండవు. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, ఆక్సిజన్ ఉండాలంటే చెరువులు ఉండాలి, చెట్లు ఉండాలి, ప్రజలు కూడా ఉండాలి. కాబట్టి ప్రజలు బతకాలనుకుంటే ఇవన్నీ ఉంటేనే అది సాధ్యపడుతుంది. కాబట్టి ఇట్లాంటి కుంటలు మేము అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
అన్న, ఈ ఏరియాలో మీరు ఎప్పటి నుండి ఉంటున్నారు?
నేను యాభై ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నా.
ఉమ్, యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నారు కాబట్టి అంటే మాకు అందిన వార్త ఏంటంటే ఇది ఒకప్పుడు ఇరవై ఎకరాలు ఉండే, ఇది కాస్త ఈ బతుకమ్మ కుంటని పదహారు ఎకరాలు మాత్రమే చేశారు.
ఉమ్.
దాని తర్వాత కాస్త ఆరు ఎకరాలు చేసి దీన్ని ఎందుకు పనికి రాకుండా చేశారు, అంతా కబ్జాలు చేశారని చెప్పేసి మేము ఈ వార్త వింటున్నాం.
అంతా కబ్జాలు
ఇది ఎంతవరకు నిజం?
అంత కబ్జాలే చేసిర్రు కొంత.
ఉమ్.
అంటే కొంచెం అప్పుడు డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అది తులుతు సొసైటీకి పోయింది కొంత, ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు అవతల పక్క.
ఆ. ఉమ్.
ఆ నుంచి ఇక ఎంత కబ్జాలు పెట్టుకుర్రు, ఇదంతా కబ్జాలు పెట్టుకొని కట్టుకొని ఇక గిది మిగిలిపోయింది.
ఉమ్. సో ఇప్పుడు హైడ్రా హెచ్ఎండిఏ మంచి నిర్ణయం అయితే తీసుకుంది. మళ్ళీ బతుకమ్మ కుంటని మీకు ఎలా ఉండేనో అలానైతే చేస్తుంది. అంత పెద్దగా కాకపోయినా కానీ బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోవడానికైనా కానీ ఒక నీటిని మళ్ళీ మీకు ఇవ్వడానికైనా కానివ్వండి, అంటే ఒక ఆ, ఇక్కడ ఏవైతే బోర్వెల్స్ ఉన్నాయో అవన్నీ ఎండిపోకుండా ఇవన్నీ ఆలోచన చేసింది కాబట్టి మీకు హైడ్రా నిర్ణయం ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉంది. ఇప్పుడు బోర్వెల్లు అన్నీ ఇక్కడ బండ ఉంది, లోపల బొడ్డ నీళ్ళు పడే కొన్ని.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇది ఉన్నా ఉంటా మాకు బోర్వెల్లు వస్తాయి వాటరు మంచిగా, అందరికి మాకు న్యూసెన్స్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మనకు ఆ బతుకమ్మలు వచ్చి ఆడుకుంటేందుకు పైకి కడుతున్నారు.
ఉమ్. అవును.
ఆ ఇప్పుడు చుట్టూ గ్రౌండ్ మన మనకు నీట్గా ఇప్పుడు పొద్దుగాల లేచి కూడా చేతగానోళ్ళు ఎక్కడ పార్కు లెక్క మనం వాకింగ్ చేస్తాను కూడా నీట్గా ఉంటుంది.
ఉమ్. అంటే చిల్డ్రన్స్ పార్క్, జిమ్ కూడా ఇక్కడ చేస్తాము.
అన్నిటికీ సౌలభ్యం అంతా మంచి సౌకర్యం ఉంటుంది మాకు.
ఇప్పుడు అంటే ఈ వాటర్ ఏవైతే కనిపిస్తున్నాయో ఈ వాటర్ అన్ని గ్రౌండ్ వాటర్ అయినా లేకపోతే వా- ఉమ్.
గ్రౌండ్ వాటర్, ఈ గ్రౌండ్ వాటర్ ఇక్కడ ఎందుకంటే ఊరికనే ఊరుతుంది కుంట ఇదివరకు ఉన్నది కాబట్టి గ్రౌండ్ వాటర్ అది.
ఉమ్. సో ఇంతకు ముందు అంటే ఇప్పుడు ఇది ఇంకా నిర్మిస్తున్నారు కాబట్టి, ఇంకా బాగు చేస్తున్నారు కాబట్టి అంతా ఇది ఎందుకు పనికి రాకుండా చేశారు? మొత్తం ఇక్కడ ట్రక్కులు, చెత్త చెదారం ఇవన్నీ ఉండేటివి అని చెప్పేసి మేము కొన్ని విజువల్స్ చూసాం, విన్నాము.
అవు
సో దీన్ని మరి ఎలా చేశారు? ఇదంతా ఎలా ఉండేది?
ఇప్పుడు ఇదంతా చెత్త చెదారం, అంతా చెత్త చెదారం ఉండే చెట్లు ఇట్లా అది ఏం పనికి రాకుండా ఉండే.
ఉమ్.
ఇప్పుడు ఇది చేస్తాంలో మాకు నీట్గా అయిపోతుంది, నీట్గా ఉంటుంది, మాకు సౌకర్యం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
బతుకమ్మలు ఆడుకోనికి ఇప్పుడు ఇదివరకు బతుకమ్మలు ఆడడానికి లేకుండే, ఆ రోడ్డు పంటి ఏది మామూలుగా తొట్లు పెట్టి ఆడుకుందాం ఈ చెట్లు ఉన్నప్పుడు ఆడుకుని కూడా అక్కడ వస్తప్పుడు పోతప్పుడు బండ్లు కూడా ఇలా చాలా ఇక్కడ బాగా అవుతుంది బతుకమ్మ.
ఉమ్. అవును.
ఇక్కడ హిమాయత్ నగర్ నుంచి ఎక్స్ రోడ్ నుంచి అందరూ ఇక్కడికే వస్తారు బతుకమ్మ ఆడడానికి.
ఉమ్.
ఇక్కడ అంబర్పేట, రామంతాపూర్ అందరు అందరు ఇక్కడికే వస్తారు.
ఉమ్.
వచ్చే వరకు స్థలం లేదు. ఇప్పుడు హాయిగా ఉంటుంది మాకు, చుట్టూ ఆడుకోవచ్చు.
సో చాలా మంది ఈ హైడ్రాని, ఈ హైడ్రా సిస్టమ్ ని చాలా మంది ఖండిస్తూ ఉన్నారు కదా, వారి మీ- వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
హైడ్రా ఖండించే వాళ్ళు ఎవరు? ఈ ఆక్యుపై చేసుకునే వాళ్ళు ఖండిస్తున్నారు.
ఉమ్.
సొంతపు ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు ఖండిస్తలేడు.
ఉమ్.
ఏంది ఈ బోకర్గాళ్ళు ఎవరు? ఇప్పుడు కొంతమంది ఉంటారు కదా కుక్కడిగా బతికే వాళ్ళు, వాళ్ళకంటే వాళ్ళకు దొరకదు కదా ఇదంతా పోయే వరకు.
అవును.
ఇక ఇప్పటికే ఇదంతా పోయిందా మరి ఇక ఇప్పుడు వాళ్ళకు దొరకదు కాబట్టి వాళ్ళు ఖండిస్తారు.
ఉమ్. ఉమ్. సో ఇలాంటి చెరువులని చాలా మంది హైదరాబాద్ లో ఆక్రమించుకొని అన్యాయంగా ఇండ్లు కట్టుకోవడం, ఇలా బిల్డింగ్లు అయితే చాలా మంది కట్టుకున్నారు కాబట్టి ఇలాంటి చెరువులు మరిన్ని హైదరాబాద్ లో వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
చాలా నీట్గా ఉంటుంది అంతటా, అంతటా కూడా నీట్గా ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క చెరువు ఎక్కడైనా అన్ని ఆక్రమించుకొని కట్టుకున్నారు, అన్ని తీస్తున్నారు కదా, కొంతవరకు చాలా వరకు తీశారు, ఇంకా తీస్తున్నారు.
ఉమ్.
అట్నే చేస్తే కూడా అందరికీ అంతటా కూడా సౌకర్యం ఉంటుంది కదా అది.
ఉమ్.
ఇప్పుడు ప్రతి బస్తీలో ఇప్పుడు ఉన్నాయి, ఇవి ఉన్నాయి చేసినాం అనుకో అందరికి సౌకర్యం ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు ఎక్కడ ఎక్కడ పొద్దు వాళ్ళు కూడా పెద్ద మనిషి ఉంటాడు, ఇట్లా వస్తాడు, ఇద్దరు వాకింగ్ చేసుకుంటాడు. ఇది ఎదివరకు ఏది లేకుండే. ఇప్పుడు మేము వాకింగ్ పోవాలంటే యూనివర్సిటీ పోవాలి.
ఉమ్.
అయితే ఇప్పుడు ఇది చేసిర్రు అనుకో మాకు మంచిగా ఇంటి ముందర నీట్గా ఉంటుంది. పొద్దుగాల లేచి పిల్లలు తీసుకొని ఆడుకుంటా పాడుకుంటా కూడా తిరుగుతాను కూడా అంత సౌకర్యం ఉంటుంది మాకు.
ఉమ్. సో ఫైనల్ గా మరి bathukamma kunta, ఈ bathukamma kunta గురించి ఏం చెప్తారు? ఇంత బాగా అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి, అదే విధంగా తెలంగాణ ప్రభుత్వం గురించి, హెచ్ఎండిఏ ఇప్పుడు ఉన్న హైడ్రా సిస్టమ్ గురించి ఫైనల్ గా ఇప్పుడు చూసే వారికి మీరు ఏం చెప్తారు?
చూసేవారికి మంచిగా నీట్గా ఉంటుంది, ఇంకా చెప్పేది ఏం లేదు. మంచి మంచి నిర్ణయం తీసుకుర్రు వాళ్ళు, మంచి నిర్ణయం తీసుకొని మంచిగా చేస్తుర్రు.
ఓకే. అండ్ ఇక్కడ కూడా మీకు వాకింగ్ కి ఇది ఏర్పాటు చేశారు కాబట్టి చుట్టూ, సో మీరు కూడా మార్నింగ్ వచ్చి వాకింగ్ చేయండి.
వాకింగ్ చేసుకోవడానికి మాకు చాలా బాగుంటుంది.
అండ్ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా చెప్పండి.
చాలా మా అందరికీ ఇక్కడ బస్సు మొత్తం వస్తుంది. మేము ఎప్పుడైనా అంతా కలిసిపోయేటోళ్ళం కూడా ఒక ఓ యాభై అరవై మంది ఇట్లా పోతాం శివం రోడ్ నుంచి అంతా. ఇప్పుడు ఇక్కడనే ఇప్పుడు కూడా తిరుగుతున్నాం పొద్దున.
Thank you అన్న.
okay అమ్మా.
హైడ్రా అభివృద్ధి మీకు ఎలా అనిపిస్తుంది? హైడ్రా తీసుకునే నిర్ణయాలు మీకు ఎలా ఉన్నాయి? అదే విధంగా ఈ bathukamma kunta గురించి మీరు ఏం చెప్తారు?
మొట్టమొదటిసారిగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే రంగనాథ్ గారికి అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ bathukamma kunta అంటేనే సిటీ మొత్తంలో ఇది ఒక్కటే ఉన్నది ఈ bathukamma kunta. దీంట్లో దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం అందరూ బతుకమ్మలు తీసుకొచ్చి ఈ చెరువులో వేసి ఇక్కడ ఈతలు కొట్టేటోళ్ళు, అట్లాగే మన తోటలు కూడా మల్లెపూ తోటలు కూడా ఉండేటి అని మా పెద్దవాళ్ళు చెప్పేటోళ్ళు. ఈ హైడ్రా వచ్చిన తర్వాత ఇదే కుంటని ఇదే చెరువుని మళ్ళీ మాకు చూపిస్తున్నందుకు ఇక్కడ చుట్టుపక్కల మాకు అందరికీ ఆనందంగా ఉంది.
మీరు మీ తల్లిదండ్రులు దాదాపు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఈ bathukamma kunta చుట్టుపక్కల మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు?
దాదాపు నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము చుట్టుపక్కల స్థానికంగా ఉంటున్నాం.
సో ఇప్పుడు హైడ్రాని చాలా మంది ఆ, వ్యతిరేకిస్తున్నారు కదా, అంటే ఇలా కూల్చివేయడం కూడా కరెక్ట్ కాదు, అందులో పేదవాళ్ళు ఉన్నారు, ఇది అంతా కరెక్ట్ కాదని చెప్పేసి చాలా మంది వ్యతిరేకిస్తున్నారు కాబట్టి మీరే దీని గురించి ఏమంటారు?
దీన్ని మనం రెండు విధాలుగా ఆలోచించాలి. ఇటు ధనికులు చెరువులు నాలాలు కుంటలు కబ్జాలు చేసి వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నారు, వెంచర్లు చేసి అమ్మేసిర్రు. అట్లాగే పేదవాళ్ళు కూడా కొంచెం కొంచెం వాళ్ళు రోజు కూలీ కష్టంతో పనిచేసి ఒక యాభై గజాలు అరవై గజాలు అట్లా స్థలాలు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని వీళ్ళని దృష్టిలో పెట్టుకొని పెద్దవాళ్ళని పేదవాళ్ళని అసలు ఏమి ఇది చేయకుండా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే అందరికీ బాగుంటుంది అనేసి నేను చెప్ మేము చెప్పదలుచుకున్నాం.
ఒకప్పుడు ఈ bathukamma kunta ఇరవై ఒక్క ఎకరాలు ఉండేది, ఇప్పుడు కాస్త ఆరు ఎకరాలు మాత్రమే మిగిల్చారు అని చెప్పేసి ఆ, వినిపిస్తూ ఉంది. అంటే అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇది ఉన్న వరకు కాపాడి ఐదు ఎకరాల వరకు చేసిన చేసినా కూడా ఇప్పుడు భూగర్భ జలాలు కొంచెంలో కొంచెమన్నా ఇరవై ఒక్క ఎకరాలకున్నంత వాటరు ఈ ఐదు ఎకరాలలో ఉండదు. అయినా కూడా దీన్ని మనం ఇట్లనే కొనసాగించుకొని హైడ్రాకి మద్దతు ఇస్తుంటే మనకి ఇంకా భవిష్యత్తులో కూడా మన భూగర్భ జలాలు కానీ అట్లా పర్యావరణం కానీ కాపాడుకున్న వాళ్ళం ఇతం అనేది నేను చెప్పదలుచుకున్నాను.
హైదరాబాద్ లో ఇలాంటి చెరువులు, కుంటలు, ఇవి ఇంకా నాలాలు ఏవైతే ఉన్నాయో అన్నిటిని చాలా మంది ఆక్రమించుకొని కబ్జాలు చేసుకొని ఇల్లు కట్టుకోవడం అయితే జరిగింది. హైడ్రా ఎవరిని వదిలిపెట్టదు, ఇంకా కొనసాగుతూ ఉంది కాబట్టి దీని గురించి మీరు ఏమంటారు? ఇలాంటి చెరువులు ఇంకా మరెన్నో రాబోతున్నాయి కాబట్టి
మరెన్నో ఎన్నో రావాలి. దాదాపు మనకు ఉన్న దాంట్లో సమాచారం బట్టి దాదాపు ఒక ఐదు వందలు ఆరు వందల చెరువుల దాకా కబ్జాలు అయిపోయినాయి. ఇటు చూస్తే సున్నం చెరువు, ఇటు చూస్తే ఉప్పల్ చెరువు, రామంతపూర్ చెరువు. రామంతపూర్ చెరువు యాభై ఎకరాలలో ఇప్పుడు పది ఎకరాలే ఉంది. ఇంకా నలభై ఎకరాలు కూడా కబ్జాలు అయిపోయినాయి అనేది మన మన సర్వేలలోనే వచ్చింది. వీటన్నిటిని సుందరీకరణ చేసి గవర్నమెంట్ ఈ రేవంత్ రెడ్డి సర్కారు ఇవంతా మంచి చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇలా కబ్జాలు చేయడం వల్ల హైదరాబాద్ లో భూగర్భ జలాలన్నీ ఎండిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఈ హైడ్రా ఇలా చేస్తుంది కాబట్టి మళ్ళీ భూగ భూగర్భ జలాల గురించి మీరు ఏం చెప్తారు? రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
రాబోయే రోజులలో ఇటు ఈ గవర్నమెంట్ ఇట్లనే కొనసాగితే ఇలాంటి చెరువులు మరిన్ని తీసుకొచ్చి భూగర్భ జలాలను కాపాడాలని, అట్లాగే పర్యావరణాన్ని కాపాడాలని మేము కోరుకుంటున్నాం.